T twenty World Cup ఆరంభమైంది. ఈ మ్యాచ్లో ఇప్పటికే చాలా సంచలనాలు కూడా మొదలవుతున్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే మొన్న ఐర్లాండ్ వర్సెస్ భారత్ మ్యాచ్ జరిగిన నేపథ్యంలో ఆ మ్యాచ్లో ఇండియా బౌలర్లు బాగా చెలరేగి ఆడి ఐర్లాండ్ను ఓన్లీ తొంభై ఆరు పరుగులకి మాత్రమే ఆల్అవుట్ చేశారు. ఆ తర్వాత ఇండియా బ్యాటింగ్ దిగి ఏకంగా పన్నెండు ఓవర్లలో తొంభై ఏడు పరుగులు చేసి విజయాన్ని అందుకుంది. అయితే ఈ కీలక దశలో అటు Rohit Sharma హాఫ్ సెంచరీ రాణించి జట్టుకు విజయాన్ని అందించారు. ఆ తర్వాత Virat Kohli కూడా తనకు చెప్పుకోదగ్గ ప్రదర్శన చే చేయలేదని చెప్పుకోవాలి. ఎందుకంటే జరిగిన గత మూడు నెలల్లో ఐపీఎల్లో చెలరేగి ఆడిన Virat Kohli మాత్రం వరల్డ్ కప్ వచ్చేసరికి కొంచెం తడబడినట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే అతడు ఆడిన ఐదు బంతుల్ని కొంచెం కష్టంగా ఆడినట్లుగా తెలుస్తుంది. సో అందులో భాగంగానే ఐదు బంతులు ఆడి ఒక్క రన్ మాత్రమే చేశారు. సో ఈ ఒక్క రన్ పైన ఇప్పుడు కొందరు మాజీలు కూడా తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. సో ఈ నేపథ్యంలోనే టీమిండియా మాజీ ఆటగాడైన Sunil Gavaskar తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే Virat Kohli ఇలాంటి ఆటను చూడలేదు, సో మేము చూడదలుచుకోలేదని కూడా చెప్పాడు. సో ఎందుకంటే Virat Kohli నుంచి కూడా చాలామంది చాలా విధంగా ఆటను వ్యక్తపరుస్తూ ఉంటారు. సో ఒక వే ఒక విధంగా ఒక్క రన్ చేసి అవుట్ అవ్వడం కూడా మంచిదే అంటూ కూడా Sunil Gavaskar వెల్లడించాడు. ఎందుకంటే రానున్న మ్యాచ్లో అంటే India vs Pakistan మ్యాచ్ ఈ నెల తొమ్మిది జరగనుంది. India vs Pakistan మ్యాచ్ అంటే ఇటు యావత్ భారతదేశమే కాదు, యావత్ ప్రపంచం మొత్తం ఎదురు చూస్తుంటుంది. ఎందుకంటే రెండు జట్ల మధ్య మ్యాచ్ అంటే యుద్ధాన్ని తలపిస్తుంది. సో ఈ మ్యాచ్లో Virat Kohli ఒక్క రన్ కొట్టి అవుట్ అవ్వడం వల్ల నెక్స్ట్ మ్యాచ్లో అతను పుంజుకొని పక్కా చెలరేగి ఆడుతాడంటూ కూడా Sunil Gavaskar చెప్పాడు. ఎందుకంటే తను చూసిన చాలామంది మంచి ప్లేయర్స్ అంటే Virat Kohli కావచ్చు, Rohit Sharma కావచ్చు, ఆస్ట్రేలియా ప్లేయర్ స్టీవ్ స్మిత్ కావచ్చు, పాకిస్తాన్ ప్లేయర్ బాబర్ ఆజమ్ కావచ్చు, జో రూట్ కావచ్చు, వీళ్ళందరి పేర్లు ప్రస్తావిస్తూ కూడా ఆయన చెప్పుకొచ్చాడు. వీళ్ళంతా ఒక మ్యాచ్లో సరిగ్గా ఆడపోంటే అంటే సింగిల్ డిజిట్స్కి మాత్రమే పరిమితం అయితే నెక్స్ట్ మ్యాచ్లో పక్కా ఆడుతాడంటూ కూడా తన అభిప్రాయం వ్యక్తం చేశారు. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రము ఒక రకంగా ఈ ఐర్లాండ్ మ్యాచ్లో Virat Kohli ఆడకపోవడమే మంచిదని కూడా Sunil Gavaskar వెల్లడించాడు. చూడాలి మరి రెండు ఈ నెల తొమ్మిదిన జరగబోయే పాకిస్తాన్ వర్సెస్ ఐర్లాండ్ మ్యాచ్లో Virat Kohli ఎలాంటి ప్రదర్శన చేస్తాడో చూడాలి. ఒకవేళ మంచి ప్రదర్శన చేసినట్లయితే ఆ Sunil Gavaskar చేసిన వ్యాఖ్యలు కూడా నిజమని చెప్పుకోవచ్చు. లే లేదు అంటే మళ్ళీ ఇంకా ఏ విధంగా ఉంటుందో మరి అప్పుడు చూడాలి. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రము ఈ నెల జరగబోయే మ్యాచ్ ఒక యుద్ధాన్ని తలపిస్తుందని మాత్రం పక్క చెప్పుకోవచ్చు. ఎందుకంటే రెండు వేల ఇరవై రెండులో సెమీస్లో పాకిస్తాన్ చేతిలో ఓడిపోయిన ఆ ప్రతీకారానికి ఇప్పుడు ప్రతీకారం తీర్చుకుంటుందా, లేదంటే ప్ర పగలు ప్రతీకారాలు పక్కన పెట్టి ఓన్లీ ఇప్పుడు ఈ ఈ మ్యాచ్ పైన కంటెంట్ పూర్తిగా శ్రద్ధ పెట్టి ఆడుతుందా చూడాలి. సో ఈ నెల తొమ్మిదిన జరిగే మ్యాచ్లో Virat Kohli కానీ Rohit Sharma కానీ మెయిన్గా ఆ బ్యాటర్లు ఎలా చెలరేగుతారో చూడాలి మరి.